యేసుక్రీస్తునామలు ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా మీరు మీ కుటుంబాన్ని పిల్లలు అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం రాబోతున్న దినాల్లో మీరు ఇంకా బాగుంటారు దేవుని కృప ఆశీర్వాదం సమృద్ధిగా మీ కుటుంబానికి రాబోతున్నాయి ఈ వాగ్దానాలు అందరికీ షేర్ చేయండి మీ బంధువులకు మీ స్నేహితులకు వేల మందికి షేర్ చేయండి దీవించబడతారు ఈ డిసెంబర్ నెలలో అనేక మందికి మేము భోజనాలు పప్పులు చేస్తున్నాం దుప్పట్లు ఇస్తున్నాం ఆ వీడియో కూడా మా ఛానల్లో ఉంది ఈ వాగ్దానం వైపు ఒకసారి చూడండి దేవుడికి మహిమ చెల్లించండి ప్రతి ఆదివారం సన్నిధులు అద్భుతమైన ఆర్డర్లు జరుగుతున్నాయి ఇప్పటికే వందలాది ప్రజలు వచ్చి స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతున్నారు ఈ వారం మీరు కూడా రండి దేవుడి యొక్క సన్నిధిని ఆశీర్వాదాన్ని మీరు కూడా అనుభవిస్తారు ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానాలు ఆయా ఉన్న మన తెలుగు ప్రజలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నీకు సమృద్ధిగా మేలు కలుగును ఈ విల్ బ్లెస్ యూ అబడెంట్లీ హూయ అద్భుతమైన వాగ్దానాన్ని దేవాత దేవుడు ఈరోజు మన అందరికి ఇస్తున్నాడు నీకు సమృద్ధిగా నేలు కలుగును హెలుయ ఎంత అద్భుతమైన మాట దేవుని బిడ్డ అయిన ఆశీర్వాదం సమృద్ధి అయిన దీవెన నువ్వు తిని తృప్తి పొందేంత ఆశీర్వాదం మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు అనుభవించబోతున్నారు ఎంతవరకు ఎన్నో శ్రమలు కష్టాలు నిందలు అవమానాలు ఆటుపోట్లు ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ ఒక కష్టం తర్వాత ఒక కష్టం అయితే వాటన్నిటిలో నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడు మీకు సమృద్ధైనటువంటి మేలు కలగబోతుందట హాలే లూయ దేవుడు జరిగించబోయే మేలును బట్టి కార్యాన్ని బట్టి అద్భుతాన్ని బట్టి నీవు నీ కుటుంబము సంతృప్తి చెందుతారు తృప్తి పొందుతారు అలాది సమృద్ధిగా దేవుడు అబడెంట్ బ్లెస్సింగ్స్ దేవుడు ఇస్తానంటున్నాడు అది సమృద్ధిగా ఇస్తాడట దేవుడు ఇస్తే సమృద్ధిగా ఇస్తాడండి కొరత లేకుండా ఇస్తాడు కొలతలు లేకుండా ఇస్తాడు నీ వ్యాపారం సమృద్ధిగా దీవించబడబోతున్నా నీ పిల్లలు సమృద్ధిగా దీవించబడబోతున్నా నీ కుటుంబం నీ బిజినెస్ నీ ఉద్యోగం నీ చేతి పని ఏమైతే నువ్వు చేస్తున్నావు ఎక్కడైతే మీరు అడుగుపెట్టా మీకు సమృద్ధైన మేలు సమృద్ధైన ఆశీర్వాదం దేవుడు కలిగ చేయబోతున్నాడు ఎంతవరకు ఎలాంటి అభివృద్ధి చూడలేదా ఎలాంటి మేలు చూడలేదా ఎలాంటి ఆశీర్వాదం కనబడలేదా ఇది మొదలు దేవుడు సమృద్ధిగా మేలు చేయబోతున్నాడు బిడ్డ ఈ వాంగ్ వింటున్నా నీ జీవితంలో కూడా నీ గర్భఫలాన్ని దీవించబోతున్నా నీ పిల్లల్ని దీవించబోతున్నాడు నీకు మంచి వివాహం సెట్ కాబోతున్నాయి మంచిగా నీ లైఫ్ సెట్ కాబోతున్నాయి భయపడద్దు నీ భర్త మార్పు చెందబోతున్నాడు నీ పిల్లల్ని మాట వినబోతున్నాడు మీరు అందరు దేవుని సన్నిధులు ఉండబోతున్న ఘనమైన కార్యం ఆశ్చర్యమైన కార్యం ఇప్పుడు దాకా మీరు అనుభవించిన దానికంటే కూడా సమృద్ధైన మేలు సమృద్ధైన ఆశీర్వాదం మీరు కనులు చూడబోతున్నారు ప్రార్థన చేసుకుందాం ప్రేమ గల్ల తండ్రి నీకు వందనాలు ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభావ ప్రతి ఒక్కరికి సమృద్ధి కలిగిన మేలు కలుగు చేస్తానున్న ప్రభావ ఏసు నామలో కష్టాల్లో కన్నీట్లో వేదన వారు విడుదల పొందుతురు కాక కృపావతి నీకు సమృద్ధి ఆశీర్వాదం దేవుడు చేస్తూ ఉన్నాడు కరుణ దేవుడు గొప్ప కార్యం పట్ల చేయబోతున్నాడు నీ గర్భాన్ని తరబోతున్నాడు మేలుతో నింపబోతున్న మరియ ప్రభు ఇప్పుడు నేను దర్శిస్తున్నాడు నీ చేతిని ముడుతున్నాడు ఆయన నీ చేతికి స్వస్థత ఏస్తున్నాము కలుగుతున్న ఏస్తున్నాములో గొప్ప కార్యం చేస్తున్న మేరీ గ్రేస్ ప్రభు తాగుతున్నాడు ఇప్పుడే దేవుని యొక్క సన్నిధి ప్రసన్నత నేను తాగుతున్న ఏస్తున్నాములో ఘనమైన కార్యాలు చూడబోతున్న షారూ దేవుడు ఇప్పుడు తాగుతున్నాడు నిన్ను బలమైన కార్యాలు ఏస్తునామలో చూస్తున్న ప్రసాద్ దేవుని యొక్క మహిమని తాగుతున్న ఏస్తున్నాము సమృద్ధిని పొందుకోబోతున్న వేస్తునామలో ప్రభా ప్రతి బిడ్డను మీరు దీవించండి ఆశీర్వదించి సమృద్ధిని మేలుతో నింపమని ఏస్తునామను అడుగుచున్నాము తండ్రి ఆమె ఆమెన్ లూయ దేని ఈ రోజు దేవుడు మన ఇచ్చిన వాగ్దానం మీకు సమృద్ధిగా మేలు బ్లెస్ యూ